ఒక ఊరిలో ఒక dhanavantudu ఉండేవాడు. ఆయన వద్ద అపారమైన సంపద ఉన్న మనసులో మాత్రం ఎప్పుడూ ఏదో తెలియని అలజడి ఉండేది. పక్కనే ఉన్న చిన్న పర్ణశాలలో ఏమీ లేని జ్ఞాని మాత్రం నిత్యం ప్రశాంతంగా నవ్వుతూ ఉండేవాడు. ఒకరోజు dhanavantudu జ్ఞాని వద్దకు వెళ్ళి, స్వామి, నా వద్ద బంగారు నాణ్యాలు, గొప్ప ఇల్లు, దాసదాసీలు ఉన్నారు. కానీ నిమిషం కూడా నాకు శాంతి లేదు. మీ వద్ద ఏమీ లేకున్నా మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉన్నారు. మీ ఆనందం రహస్యం ఏమిటి అని అడిగాడు. అప్పుడు జ్ఞాని చిరునవ్వుతో, సరే, నీకు ఒక చిన్న పరీక్ష పెడతాను. దయచేసి రెండు మట్టి కుండలను నిండుగా నీటిని తీసుకొని రా అని చెప్పాడు. dhanavantudu వెంటనే రెండు కుండలను తీసుకొచ్చాడు. ఈ కుండలలో దేనిపై మూత ఉంది అని అడిగాడు. dhanavantudu ఒక దానిపై ఉంది, మరొక దానిపై లేదు అన్నాడు. మంచిది, ఇప్పుడు ఈ రెండు కుండలను ఒకేసారి చాలా వేగంగా ఊపు అని జ్ఞాని ఆజ్ఞాపించాడు. dhanavantudu ఆ కుండలను శక్తివంతంగా కదిలించాడు. మూతలేని కుండ నుండి నీరు బయటకు చిందిపోయి నేలంతా తడిసింది. మూత ఉన్న కుండలోని నీరు మాత్రం దాని లోపలనే ఏ మాత్రం చిందిపోకుండా నిశ్చలంగా ఉంది. అప్పుడు జ్ఞాని ఇలా వివరించాడు. రాజా, జీవితం అనేది బయటి అలజడి లాంటిది. కష్టం, నష్టం, ఆందోళన ఇవన్నీ గాలిలాగా వచ్చి నిన్ను కదిలిస్తాయి. మూతలేని కుండ అనేది సాధారణ మనిషి మనస్సు. దానికి జ్ఞానం అనే మూత లేదు. అందువల్ల బయటి అలజడి తగలగానే లోపలి ఆనందం అనే నీరు చిందిపోయి మనిషి దుఃఖంలో మునిగిపోతాడు. మూత ఉన్న కుండ అనేది జ్ఞాని మనస్సు. మీరు దానికి ఆత్మనియంత్రణ మరియు జ్ఞానం అనే మూత వేసుకున్నారు. అందువల్ల బయటి అలజడి ఎంత వచ్చినా మీ లోపలి ఆనందాన్ని అది ఏమాత్రం తాకలేదు. అదే నిజమైన శాశ్వత ఆనందం. ఆ రోజు dhanavantudu తన నిజమైన సంపద తన మనస్సులోనే ఉందని తెలుసుకొని ప్రశాంతంగా తిరిగి వెళ్ళాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.